Hi friends, welcome to Icon Kitchen. ఈరోజు మీకోసం సింపుల్గా టేస్టీగా మటన్ కర్రీని ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. ఇలా కనుక చేస్తే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. అంతకంటే ముందు మీరు నా ఛానల్ని మొదటిసారి చూసినట్టయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. టేస్టీగా మటన్ కర్రీని ఎలా చేసుకోవాలో చూపిస్తాను రండి. దానికోసం ముందుగా నేను హాఫ్ కేజీ మటన్ని తీసుకున్నానండి. దీన్ని మంచిగా కడుక్కొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ మీద ఒక కుక్కర్ని పెట్టుకొని దీంట్లోకి ఒక మూడు పావుల దాకా ఆయిల్ని వేసుకోవాలి. నాన్ వెజ్ కాబట్టి ఆయిల్ ఎక్కువ ఉంటేనే బాగుంటుంది. ఆయిల్ని వేసుకున్న తర్వాత పచ్చిమిర్చి ముక్కల్ని వేసుకోవాలి. ఎక్కువ అవసరం లేదు, ఒక నాలుగు వేసుకుంటే సరిపోతుంది. ఆ తర్వాత ఉల్లిపాయ పేస్ట్ని ఒక నాలుగు ఉల్లిపాయల్ని మెత్తగా గ్రైండ్ చేసుకొని దీంట్లోకి తీసుకోవాలి. వేసుకొని ఓసారి కలుపుకొని దీంట్లోకి ఒక రెండు బిర్యానీ ఆకుల్ని చించి వేసుకోండి. ఆ తర్వాత బండపువ్వుని కూడా యాడ్ చేసి మరొకసారి కలుపుకోండి. ఈ ఉల్లిపాయ పేస్ట్ అనేది పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలండి ఆయిల్ని, లేకుంటే మటన్ అన్నది పచ్చి పచ్చిగా స్మెల్తో వచ్చేస్తుంది, మొత్తం ఉల్లిగడ్డ వాసనతో. మీరు ముందే ఆనియన్ని ఫ్రై చేసి కూడా తీసుకోవచ్చు పేస్టుని. ఆ తర్వాత దీంట్లోకి ఒక టీ స్పూన్ దాకా అల్లం వెల్లుల్లి ముద్దను వేసుకొని ఇది కూడా పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. మూత పెట్టి ఒక టూ మినిట్స్లా రెండు అనేవి వేగిపోతాయండి. చూడండి, ఇలా కలర్కి చేంజ్ అయ్యాక ఇప్పుడు దీంట్లోకి మటన్ని యాడ్ చేసుకుందాం. నేను హాఫ్ కేజీ మటన్కి ఎలా వండుకోవాలో చూపిస్తున్నానండి క్వాంటిటీ అనేది. ఓసారి బాగా కలుపుకొని ఈ మటన్లో నుంచి వాటర్ అనేది బయటికి వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. మూత పెట్టుకొని ఒక ఫైవ్ మినిట్స్లో వాటర్ అనేది మొత్తం బయటకు వచ్చేస్తుంది చూడండి. ఇలా కొంచెం వాటర్ ఉండంగానే ఇందులోకి టీ స్పూన్ అంత పసుపు, అలాగే దీంట్లోకి ఒక రెండు టీ స్పూన్లంత కారంని వేసుకోవాలి.
తర్వాత దీంట్లోకి రుచికి సరిపడా ఉప్పుని వేసుకోవాలి. ఇప్పుడు వీటిని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత దీంట్లోకి ఒక అర టీ స్పూన్ అంత ఎండు కొబ్బరి పొడిని వేసుకోవాలి. మరొకసారి కలుపుకొని దీంట్లోకి వాటర్ని యాడ్ చేసుకోవాలండి. ఈ వాటర్ అనేది మీకు పులుసు ఎక్కువ కావాలి అనుకుంటే ఎక్కువ యాడ్ చేయండి, లేదు చిక్కగా కావాలి మటన్ గ్రేవీ అన్నది చిక్కగా కావాలి అనుకుంటే మాత్రం కొంచెం తక్కువ యాడ్ చేయండి. ఓసారి బాగా కలుపుకొని దీంట్లోకి ఒక టేబుల్ స్పూన్ అంత ధనియాల పొడిని వేసుకోవాలి. అలాగే దీంట్లోకి అర టీ స్పూన్ అంత గరం మసాలాని వేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి బాగా కలుపుకొని కుక్కర్ మూత పెట్టుకోవాలి. మూత పెట్టుకున్న తర్వాత ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అలాగే ఉంచండి. విజిల్స్ వచ్చేంత వరకు అస్సలు తీయకండి. ఒక ఫిఫ్టీన్ మినిట్స్లో మటన్ అనేది మంచిగా కుక్ అవుతుందండి. ఒక నిమిషం కూడా ఎక్కువ ఉంచకండి, అంతే. రెడీ matan curry చాలా టేస్టీగా ఉంటుందండి. సింపుల్గా అలాగే ఎక్కువ ఏ మసాలాలు వేయకుండా ఇలా కూడా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you so much.